B K R Rythu Nestham YouTube channel చూస్తున్న రైతులకు, మిత్రులకు మరియు మా వీడియోను చూస్తూ వ్యూస్ పెంచుతూ సబ్స్క్రైబ్ అవుతున్న వారందరికీ నమస్కారాలండి. ఈరోజైతే మా పొలం గట్ల వెంబడి గడ్డి కోయడం జరుగుతుంది. ఈ రకం వచ్చేసి ఇది వరి పొలం అండి. ఇది K N M double seven one five అండి. ఇది చాలా అద్భుతంగా మంచి హైట్ పెరిగి గొలుసు కూడా చాలా పొడవు లెంత్గా విడవడం జరిగింది. చూడొచ్చు మీరు. ఇదంతా ఇప్పుడు పాలు తాగే దశలో ఉందండి. విపరీతమైన లెంత్. ఒక్క గొలుసులో దాదాపు సుమారుగా మూడు వందల యాభై నుండి నాలుగు వందల గింజలు ఉండే విధంగా ఉందనండి. ఈ వరి రకం మనం వేసంగిలో కూడా పెట్టుకోవచ్చు. వేసంగిలో మా దగ్గర వాళ్ళు వేసి ఈ పంట దిగుబడి ముప్పై ఆరు క్వింటాలు రావడంతో నేను చూసి దీన్ని సాగు చేయడం జరిగిందండి. ఇగో చూడొచ్చు పొలం ఏ విధంగా ఉంది, ఎట్లా ఉందనేది. మొత్తం మంచి బ్రహ్మాండంగా అయితే ఉందనండి. ఇది గొలుసైన తర్వాత కూడా మీకు ఈ గింజలు గొలుసులో ఎన్ని ఉన్నాయి అనేది కూడా మీకు కౌంట్ చేయడం జరుగుతుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది పూర్తిగా తెగుళ్ళను, అన్ని రకాల తెగుళ్ళను, దోమపోటును కూడా తట్టుకునే రకం అండి. చాలా అద్భుతంగా ఉంది. మామూలుగా నేను ఏంటంటే స్ప్రే చేయాలన్న ఉద్దేశంతో ఒకసారి పురుగు మందు, ఒకసారి దోమ మందు పిచికారి చేయడం జరిగింది. సుమారు ఇది నా పంట చేను వచ్చేసి నూట పదమూడు రోజులు అవుతుందండి. ఇప్పటి వరకు ఇది నూట ముప్పై ఐదు రోజుల వెరైటీ అండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.